Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. టాలీవుడ్లో గ్లామర్తో, నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న Pooja Hegde తాజాగా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లిస్ట్లో చేరాయి. వైట్ అండ్ బ్లాక్ మిక్స్లో టాప్, వైట్ షార్ట్ ధరించి భిన్నమైన స్టిల్ ఇచ్చింది ఈ భామ. ఆరు బయట సూర్యరశ్మిలో అందాన్ని హైలైట్ చేస్తూ కనిపించింది. ఆమె నడుము అందం, చిరునవ్వు ఫ్యాన్స్ ని మరో స్థాయికి తీసుకెళ్లాయి. సండే సన్లైట్ అంటూ క్యాప్షన్ తో పూజ పోస్ట్ చేసిన ఈ ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. పూజ కెరీర్ తెలుగులో ఒక లైలా కోసం సినిమాతో స్టార్ట్ అయింది. ఈ సినిమా ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తరువాత ముకుందతో టాలీవుడ్ లో మరింత క్రేజ్ అందుకుంది. ఆమెకు అసలైన బ్రేక్ దువ్వాడ జగన్నాథం సినిమాతో లభించింది. అల్లు అర్జున్ సరసన నటించిన ఈ సినిమాలో పూజ నటన, గ్లామర్ బాగా హైలైట్ అయ్యాయి. ఆ తరువాత వరుసగా స్టార్ హీరోలతో పూజ అవకాశం పొందింది. పూజ కెరీర్లో అలా వైకుంఠపురంలో, అరవింద సమేత వంటి విజయవంతమైన చిత్రాలు కూడా ఉన్నాయి. అయితే ఇటీవల వరుస ఫ్లాప్లతో ఆమెకు కొంత వెనకబడిందనే చెప్పాలి. రాధేశ్యామ్, బీస్ట్, ఆచార్య వంటి సినిమాలు ఆశించినంత ఫలితాలు అందించలేకపోయాయి. అయినప్పటికీ పూజ తన హుందాతనంతో ఇండస్ట్రీలో కొనసాగుతుంది. ప్రస్తుతం Pooja Hegde కోలీవుడ్లో 2 సినిమాలకు సైన్ చేసిందని సమాచారం కూడా ఉంది. ఇళయ దళపతి విజయ్ తదుపరి ప్రాజెక్టులో నటించబోతుంది. అలాగే బాలీవుడ్లో కూడా ఆమెకు మంచి అవకాశాలు లభిస్తున్నాయి. సోషల్ మీడియాలో తన స్టైలిష్ లుక్స్, ఫిట్నెస్ ఫోటోలతో ఎప్పటికప్పుడు నెటిజన్లను ఆకర్షిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు అమ్మడు సరికొత్త లుక్లతో ఆకట్టుకుంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్ ఫాలోవర్స్ ను సంపాదించుకుంటుంది. ఇక రాబోయే సినిమాల్లో ఏ ఒక్కటి క్లిక్ అయినా అమ్మడు మళ్లీ స్పీడ్ పెంచే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.